వీటిని poltas అని లేదంటే parwals అని అంటారు. చూడడానికి మనకి బుడం దోసకాయల్లాగా అనిపించింది. బుడం దోసకాయల కంటే కూడా దొండకాయలే కొంచెం పెద్ద షేప్లో ఉన్నట్టుగా కూడా అనిపిస్తుంది. ఈ పండు కాయలో విత్తనాలు ఉంటాయి, అందుకని తీసి దీన్ని పక్కన పెట్టాను, విత్తనాలు వేద్దాం తర్వాత అని. ఈ పర్వాల్స్లో పోషకాలు ఎక్కువ ఉంటాయని శ్రీకాకుళం ఏరియాలో బాగా అక్కడే ఎక్కువగా దొరుకుతాయి. అక్కడ వాళ్ళు బాగా వాడతారంట. మనం ఇక్కడ దొండకాయ వాడినట్టుగా వాళ్ళు అది అయితే దొండకాయ కంటే కూడా ఎక్కువ పోషకాలు ఉంటాయంట. చాలా రకాలుగా అక్కడ వండుతున్నారు. నాకైతే ఇవాళ పూరీలోకి ఇది కాంబినేషన్తో నేను కూర చేస్తున్నాను. ఇది చాలా బాగుంది టేస్ట్ కానీ, అంటే టేస్ట్ దొండకాయలాగే రుచికట్లాగే అనిపించింది. కానీ అయితే కాయలో గట్టిదనం ఎక్కువ ఉంది, కొంచెం ఉడకటం కూడా టైం పడుతుంది. వీటిలో 4 కాయలు తీసుకొని ఈ నాలుగిటికి తోడు ఒక బంగాళదుంప, ఒక పచ్చిమిరపకాయ, ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, కరివేపాకు రెడీ చేసి పక్కన పెట్టుకొని, ఈ చిన్న కొబ్బరి ముక్క, 4 బాదం పప్పులు, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయి, పచ్చిమిరపకాయ వీటన్నిటిని సన్నగా తరిగేసి చిన్న మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇది మనకి కుర్మా కూరలాగే అనిపిస్తుంది. ఇవన్నీ వేసుకోకుండా వేరే రకంగా మామూలుగా కలగూరగా కూడా వండుకోవచ్చు, వాటిలో కూడా వేసుకొని వండుకోవచ్చు. ఈ పై పైన పొట్టు గీరేసాను, ఎందుకంటే మనకి పొట్లకాయ కనుక పైన పొట్టు వగరు ఎట్లా ఉంటుందో అట్లా అనిపిస్తుంది. పై పైన గీరేసి చిన్న ముక్కలు చేసి పక్కన పెట్టుకున్నా. ఈలోగా తాలింపు పెట్టుకొని అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి కొద్దిగా అటు ఇటు తిప్పేసి అందులోనే ఈ చిన్నగా తరిగిన ముక్కల్ని, అంటే మరీ చిన్నగా ఏం కాదు, కొంచెం మీడియం సైజుగా తరిగి ఆ ముక్కలు, అందులోనే కొంచెం పెద్ద సైజులో బంగాళదుంప, మరి చిన్నగా తరిగితే బంగాళదుంప చీడిపోయినట్టు అవుతుంది కదా, కొంచెం పెద్ద ముక్కలు కోసాను. ఇవన్నీ కొంచెం అటు ఇటు తిప్పేసి అందులో అల్లం, వెల్లుల్లిపాయి, బాదం పప్పు, పచ్చిమిరపకాయ అన్నీ వేసి మిక్సీ పట్టిన పేస్ట్ని వేసి మిక్సీలో కూడా కొద్దిగా నీళ్ళు వేసి ఆ నీళ్ళు కూడా పోసేసాను. కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు. ఈ కారం అయితే వేయట్లేదు, పచ్చిమిరపకాయ వేసాను, అది చాలా ఘాటు ఉంది, దానికి అది సరిపోతుంది. మనకు పూరీలో కూర కనుక కొంచెం ఘాటు తక్కువలో ఉంటే బాగుంటుంది కదా. ఇంకా నేను వేరే కారం ఏమి వేయలేదు. కారం వేస్తే కూర ఎర్రంగా కూడా వచ్చేస్తుంది, దానికంటే పచ్చిమిరపకాయ అయితేనే బాగుంటుంది అనుకున్నా. ఇక దాంట్లోనే కాస్త ముక్కలు మునిగేట్టుగా ఎసరు పోసేసి ఇంకా దీంట్లో ఇవి వేసుకుంటే ధనియాల పొడి అవన్నీ వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఇక ధనియాల పొడి వేయకుండా నేను కొత్తిమీర చల్లుతున్నాను కనుక ఇది చాలు అనుకున్నా. ఇక అటు ఇటు తిప్పేసి దింపేసి.